గౌరీ పరమేశ్వరుల ఉత్సవం ఉత్తరాదిలో ఎంతో పేరుగాంచింది. గౌరమ్మ సంబరం అంటే తెలియని వారు ఉండరు. ఈ ఉత్సవాన్ని తిలకించేందుకు ఉత్తరాంధ్ర నలుమూలల నుంచి ఆసక్తిగా అధిక సంఖ్యలో ప్రజలు తరలివస్తారు. నూట డెబ్బై రెండు సంవత్సరాల చరిత్ర కలిగిన గౌరీ పరమేశ్వర ఉత్సవాన్ని తిలకించేందుకు వచ్చే భక్తులకు ఆకర్షణీయంగా ఉండేందుకు ఆలయాన్ని పూలమాలలు, విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. పట్టణంలో రెండు వర్గాలుగా ఈ సంబరాన్ని నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం జనవరి నెలలో మూడవ శనివారం గౌరీ పరమేశ్వరాల ఉత్సవం ఒక వర్గం నిర్వహిస్తుంది. గవరపాలెంలో జనవరి నాలుగున శనివారం నెలాఖరు తేదీల్లో రెండో వర్గం నిర్వహిస్తారు.
మాజీ మున్సిపల్ కౌన్సిలర్, anakapalli వేల్పుల వీధి గౌరీ పరమేశ్వర ఉత్సవ కమిటీ అధ్యక్షుడు. మీరంతా మా ఉత్సవ కమిటీ సభ్యులు. తేదీ ఇరవై నాలుగు ఒకటి ఇరవై ఆరు శనివారం నాడు anakapalli వేల్పుల గౌరీ పరమేశ్వరుల మహోత్సవం అతి భారీగా చేయడం గురించి భారీ సాంస్కృతిక కార్యక్రమాలు, భారీ లైటింగ్ సెట్టింగులు, సినీ సెట్టింగులతోటి లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదే మాదిరిగా సాంస్కృతిక కార్యక్రమాల గురించి చేయడం గురించి కూడా భారీ స్టేజీలు ఏర్పాటు చేయడం జరిగింది. అది అదే మాదిరిగా నేలవేషాలు కూడా, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది వచ్చినటువంటి భక్తులకి ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగకుండా మంచి సువిశాలమైనటువంటి రోడ్లలో విద్యుత్ కాంతులతో ఈ మహోత్సవాన్ని నిర్వహించడం గురించి మా ఉత్సవ కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అది అదే మాదిరిగా మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ దగ్గర, హై స్కూల్ దగ్గర మెడికల్ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల మంది కూడా మెడికల్ క్యాంపుని సద్వినియోగం చేసుకుంటారని చెప్పని కూడా సభ మూలంగా తెలియజేస్తున్నాం. అదే మాదిరిగా తేదీ ఇరవై నాలుగు ఒకటి ఇరవై ఆరు శనివారం ఉదయం తొమ్మిది గంటలకి అమ్మవారు రథయాత్ర ప్రారంభమవుతున్నది. రాత్రి తొమ్మిది గంటల ఉదయం తొమ్మిది గంటల నుంచి ఆదివారం రాత్రి మధ్యాహ్నం రెండు రాత్రి రెండు గంటల వరకు కూడా పురవీధుల్లో anakapalli పట్టణంలో ఉన్నటువంటి అన్ని వీధుల్లో కూడా సందర్శించి anakapalli పట్టణ ప్రజల మంది కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పని అమ్మవారు ఆశీర్వాదాలు ఇస్తూ ప్రజల తాలూకా మన్ననలు తీసుకుంటూ ఈ విధమైన రథయాత్రను కూడా మేము కొనసాగించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధమైన కార్యక్రమాల గురించి మాకు రాజకీయ పార్టీలు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు, ఎలా గౌ సత్యనారాయణ గారు, సీఎం రమేష్ గారు, అదే మాదిరిగా రామ్కీ గారితో సహా మాకు వారి తాలూకా అండదండలు పూర్తిగా సంపూర్ణంగా మా ఉత్సవ కమిటీ వారికి ఉన్నాయి. ఈ ఈ విధమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి రాజకీయ నాయకులు కానివ్వండి, పోలీసు వారికి కానివ్వండి, జీవీఎంసీ వారికి కానివ్వండి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ గారు కానివ్వండి, are and B వారికి కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్ల తాలూకా సహాయ సహకారాలు మా ఉత్సవ కమిటీ వారికి సంపూర్ణంగా లభిస్తున్నాయి.
తొంభై తొమ్మిది సంవత్సరం వరకు anakapalli గౌరమ్మ సంబరానికి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, కాకినాడ జిల్లాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి ఈ ఉత్సవాన్ని తిలకించేందుకు ఆసక్తిగా వచ్చేవారు. దేశ నలుమూలల్లో ఉన్న వారి కుటుంబ సభ్యులను ఆప్యాయంగా స్వాగతంగా పలికి కుటుంబ సమేతంగా పిండి వంటలతో పండుగ వాతావరణం చోటు చేసుకునేది. అయితే కాలక్రమేణా జనజీవన శైలి, టెక్నాలజీ రూపాంతరం మారడంతో ఇష్టదైవం, కులదైవం పండుగలకు కొంతమేర ప్రాధాన్యత కరువైందనే చెప్పవచ్చు. సాంప్రదాయం, ఇష్టదైవం జాతర మహోత్సవం కోల్పోతున్నామన్న ఆవేదన కలిచివేయటంతో anakapalli గౌరీ పరమేశ్వరుల సంబరం ఉత్సవంపై ఏర్పడ్డ అంతర్గత భావాలకు అనుగుణంగా ఉత్సవ కమిటీ నిర్వాహకులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుంచి కాలానికి అనుగుణంగా కొత్త తరానికి స్వాగతం పలుకు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో గౌరమ్మ సంబరం నిర్వహిస్తున్నారు. ఈ నెల ఇరవై నాలుగున గౌరీ పరమేశ్వర ఉత్సవం ప్రారంభం కానుంది. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా విద్యుత్ అలంకరణతో గౌరీ పరమేశ్వరాల ఉత్సవం తిలకించేందుకు అన్ని విధాలుగా ఉత్సవ కమిటీ పూర్తి సహాయ సహకారాలతో వేల్పుల వీధి గౌరమ్మ సంబరం నిర్వహిస్తున్నారు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.